హాయ్ అండి, నేను Madhavi. Welcome to our channel. మనకు పువ్వులు ఎక్కువగా పూయాలన్నా, కాయలు ఎక్కువగా కాయాలన్నా ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి చూడండి, పువ్వులు కానీ కాయలు కానీ ఎక్కువగా కాస్తాయి. మనము పొటాటో చెక్కు తీసినప్పుడు ఆ పొట్టు ఉంటుంది కదా, దాంతో ఇప్పుడు ఫెర్టిలైజర్ ఎలా చేయాలో చూద్దాము. ఈ పొటాటోలో పొటాషియము, నత్రజని ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు నేను ఆ పొట్టుని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి ఒక 3 డేస్ అలానే ఉంచుతాను. ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసి అందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే చక్కగా తయారవుతుంది ఫెర్టిలైజర్ అనేది. మనం మన కిచెన్లో దొరికే వాటితోటే ఎక్కువగా ఫెర్టిలైజర్స్ అనేవి కూడా తయారు చేసుకోవచ్చు. అలా ఒక డబ్బాలో వేసి 3 డేస్ ఉంచిన తర్వాత దాన్ని మనం వాటర్లో వేసుకొని మొక్కలకి పోసుకోవాలి. అలా 10 డేస్కి ఒకసారి ఇస్తూ ఉండాలి.